అప్గ్రేడెడ్ పినాకా రాకెట్ సిస్టమ్ ఫిలిమ్స్లో క్వశ్చన్ ఏమి అడుగుతారంటే వాట్ ఈస్ పినాకా పినాకా అంటే ఏంటి ఈ మధ్య పినాకా అనేది వార్తల్లో ఉంది పినాకా అంటే ఏంటి అప్గ్రేడెడ్ పినాకా రాకెట్ సిస్టమ్ టెస్ట్ ఫైట్ సక్సెస్ఫుల్లీ ఇన్ ఒరిస్సా పినాకా రాకెట్ సిస్టమ్ ఈరోజు బాలాసోర్ పినాకా రాకెట్ సిస్టమ్ టెస్ట్ చేశారు చండీపూర్ నియర్ బాలాసోర్ పినాకా ఈజ్ ద మల్టీ బ్యారల్ రాకెట్ లాంచ్ సిస్టమ్ యాక్చువల్గా పినాకా అనేది మల్టీ మల్టీబేరల్ రాకెట్ లాంచ్ సిస్టమ్ అయితే ప్రతి మిసైల్ కూడా అయింది దాన్ని మిసైల్గా కూడా ట్రాన్స్ఫామ్ చేశారు పినాకా వాజ్ ఇండిజినస్లీ డెవలప్డ్ బై డిఆర్డిఓ ఇట్ వాస్ డెవలప్డ్ బై డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ పినాకా ఇస్ నౌ ఏ వెరీ బిగ్ బూస్ట్ ఫర్ ఇండియన్ ఆర్టిలరీ మన యొక్క ఆయుధాల్లో అతి ముఖ్యమైన ఆయుధం మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్లో రాజస్థాన్లో టెస్ట్ ఫైర్ చేశారు పోక్రాన్లో ఇట్ వాస్ హైలీ సక్సెస్ఫుల్ అనమాట రాజస్థాన్ పోక్రాన్లో టెస్ట్ ఫైర్ చేశారు పినాకాలో గొప్ప విషయం ఏంటంటే ఎంత సూక్ష్మంగా ఉన్న టార్గెట్ అయినా ఎంత ప్రిసైజ్గా ఉన్న టార్గెట్ అయినా రీచ్ అయ్యి హిచ్ చేయగలదు రీచ్ అయ్యి హిచ్ చేయగలదు అనమాట ఇప్పుడు పినాకా అనేది ఇంతకు ముందు మార్క్ వన్ కేవలం ఫార్టీ కిలోమీటర్సే ఇప్పుడు మార్క్ టూ పినాకా మార్క్ టూ అనేది సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు అటాక్ చేయగలదు ద రేంజ్ ఆఫ్ పినాకా ఈజ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ద పినాకా మిసైల్ సిస్టమ్ ఇంతకుముందు పినాకా అనేది కేవలం రాకెట్ ఇప్పుడు అది మిసైల్ సిస్టమ్ కూడా ద పినాకా మిసైల్ సిస్టమ్ కేపబుల్ ఆఫ్ స్ట్రైకింగ్ ఇన్ టు ఎనిమీ టెరిటరీ అప్ టు ఏ రేంజ్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అప్ టు రేంజ్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ విత్ హై ప్రిసిషన్ విత్ హై ప్రిసిషన్ పినాకా మిసైల్లో నావిగేషన్ సిస్టమ్కి సపోర్ట్ చేస్తుంది ఐఆర్ఎన్ఎస్ఎస్ పినాకా మిసైల్లో నావిగేషన్ సిస్టమ్కి సపోర్ట్ చేస్తుంది ఐఆర్ఎన్ఎస్ఎస్ ఐఆర్ఎన్ఎస్ఎస్ అంటే తెలుసు కదా నావి ఇండియన్ వర్షన్ ఆఫ్ జిపిఎస్ ఇండియన్ వర్షన్ ఆఫ్ జిపిఎస్ పినాకాకి నేవిగేషన్ కోసం సపోర్ట్ చేస్తుంది ఐఆర్ఎన్ఎస్ఎస్ దిస్ ఈజ్ రియలీ ఇంపార్టెంట్ అండ్ పినాకా కెన్ ఫైర్ సైమల్టైనయస్లీ ట్వెల్వ్ రాకెట్స్ ఇన్ ఫార్టీ ఫోర్ సెకండ్స్ పినాకా రాకెట్లో సైమల్టైనయస్గా ట్వెల్వ్ రాకెట్స్ ఇన్ ఫార్టీ ఫోర్ సెకండ్స్ పినాకా కెన్ ఫైర్ సాల్వ్ ఆఫ్ ట్వెల్వ్ రాకెట్స్ ఇన్ ఫార్టీ ఫోర్ సెకండ్స్ చాలా ఫాస్ట్గా అనమాట పినాకా మార్క్ టు రాకెట్ ఈజ్ మోడిఫైడ్ యాజ్ అ మిసైల్ పినాకా మార్క్ టు రాకెట్ ఈజ్ మోడిఫైడ్ యాజ్ అ మిసైల్ పినాకా మార్క్ టు రాకెట్ ఒక లాగా మోడిఫై చేశారు బై ఇంటిగ్రేటింగ్ నావిగేషన్ కంట్రోల్ అండ్ గైడెన్స్ సిస్టమ్ నావిగేషన్ కంట్రోల్ అండ్ గైడెన్స్ సిస్టమ్ ఈ మూడు ఇంటిగ్రేట్ చేసి ఒక రాకెట్ సిస్టమ్ని మిసైల్ సిస్టమ్లా కూడా డెవలప్ చేశారనమాట సో ఫిలిమ్ ఫిలిమ్స్లో ఏమడుగుతారంటే పినాకా అనేది న్యూస్లో ఉంది పినాక ఏంటి ఇట్స్ రాకెట్ సిస్టమ్ ట్రాన్స్ఫార్మ్ వర్షన్ ఆఫ్ రాకెట్ ఇంటూ మిసైల్ సిస్టమ్ అండ్ పినాకా రేంజ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే కానీ టార్గెట్ మాత్రం బాగా రీచ్ అవ్వగలదు ఇట్ వాజ్ కంప్లీట్లీ ఇండిజినస్ డిఆర్డిఓ వాళ్ళు డెవలప్ చేశారన్నమాట ఓకే గుర్తుపెట్టుకోండి పినాకా ఈజ్ న్యూస్